అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone 6309297158.
అందరికీ నమస్తే అండి. అసలు విజయవాడ ఎందుకు మునిగింది? ఎవరు ముంచారు? విజయవాడకు వరద ఎందుకు వచ్చింది? బుడమేరు నీళ్లు విజయవాడ నగరంలో కొన్ని ప్రాంతాలకు ఎందుకు వచ్చాయి? ఇది రాజకీయంగా విపరీతమైన గొడవ జరుగుతుంది. రెండు పార్టీలు ఎవరికి వాళ్ళు కొట్టుకు చేస్తున్నారు, ఎవరికి వాళ్ళు అడ్డగోలుగా వాదించుకుంటున్నారు. అసలు ఇక్కడ తప్పేంటి? విజయవాడకి వరద ఎందుకు వచ్చింది? అసలు నిజంగా గేట్లు ఎత్తారా లేదా? దానిలో వాస్తవం ఏమిటి అనేది ఈ వీడియోలో చెప్తా. అసలు ఎంత చెప్తున్నా సరే అర్థం చేసుకోవట్లే కొంతమంది, ఎంత చెప్తున్నా అర్థం చేసుకోవట్లే. నేను మ్యాప్స్తో సహా జరిగింది జరిగినట్టు ఫ్యాక్ట్ చెప్తానండి. నమ్మిన వాళ్ళు నమ్మండి, నమ్మకపోతే ఇంక ఎవరిష్టం వాళ్ళది. జాగ్రత్తగా మొత్తం విన్న తర్వాత కామెంట్ చేయండి, మొత్తం వినేసిన తర్వాత కామెంట్ చేయండి. ముందే పిచ్చి పిచ్చి కామెంట్లు చేయొద్దు దయచేసి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు. నేను వెలగలేరు వెళ్ళాను, నిన్న వెళ్ళాను కదా, నిన్న వరద బాధిత ప్రాంతాలకు వెళ్ళాను, అక్కడ మొత్తం అందరితో మాట్లాడాను. బుడమేరు గండుల దగ్గరికి వెళ్ళాను, వెలగలేరు దగ్గరికి వెళ్ళాను, హెడ్ రెగ్యులేటర్ దగ్గరికి వెళ్ళాను, పోలవరం కాలువ దగ్గరికి వెళ్ళాను. మొత్తం వెళ్ళి 2006లో ఏం జరిగిందనేది అక్కడ రైతులతో మాట్లాడి మొత్తం కనుక్కొని చేస్తున్న వీడియో ఇది. పిచ్చి పిచ్చిగా ఎటువంటి సమాచారం లేకుండా చేస్తున్న వీడియో కాదు, చాలామందితో మాట్లాడి చేస్తున్న వీడియో. ఇదిగోండి బుడమేరు ప్రాంతం, ఇది మ్యాప్, బుడమేరు మ్యాప్ ఇది. మీకు సింపుల్గా నేను గీసి చెప్పాలి అంటే చాలా సింపుల్గా చెప్తా చూడండి. బుడమేరు అనేది ఇలా ఉంటుంది, ఇట్లా ప్రవహిస్తూ ఉంటుంది. సో ఇక్కడ ఎక్కడో ఖమ్మం జిల్లా మైలవరం దగ్గర ఎక్కడో కొండల్లో పుడుతుంది. పుట్టి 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 అలా అలా అలాగా విజయవాడ నగరం మీదుగా, విజయవాడ నగరం మధ్యలోంచి విజయవాడ నగరం మీదుగా అలా కొల్లేరులో కలుస్తుంది. కొల్లేరులో కలుస్తుంది. ఓకేనా? ఇక్కడ మధ్యలో ఇది మొదటి నుంచి ఉన్న బుడమేరు వాగు. సో ఏం చేశారంటే బుడమేరు వాగుకి 1970లో వరద వచ్చింది. వచ్చినప్పుడు ఇక్కడ ఒక జలాశయం నిర్మించాలి, వరద నీళ్లు కిందకు వెళ్లకుండా కొన్ని నీళ్లు ఇక్కడ స్టాక్ అయ్యేలాగా జలాశయం నిర్మించాలి అని అనుకొని ఒక చిన్నపాటి జలాశయం నిర్మించారు. ఎక్కడ? వెలగలేరు దగ్గర అన్నమాట.
ఇది 1970లో కట్టారండి ఈ జలాశయం. సో ఆ తర్వాత ఓకే కట్టారు, బాగానే ఉంది. 2006లో విజయవాడకు వరదలు వచ్చాయి. అప్పుడు విజయవాడకు వరదలు వచ్చినప్పుడు ఈ జలాశయం నిండిపోయి మళ్ళీ నీళ్లు ముందుకు వచ్చేసాయి. ఈ జలాశయం కూడా దాటి నీళ్లు ముందుకు వచ్చేసాయి. జలాశయం నిండిపోయి అటు ఇటు నీళ్లు తన్నుకెళ్ళిపోతున్నాయి. సో అప్పుడు ఏం చేశారంటే 2006లో ఒక బుడమేరు డైవర్షన్ ఛానల్ ఒకటి కట్టారు. ఇక్కడ నుంచి అంటే ఇక్కడ జలాశయంలో నీళ్లు నిండిపోతే దాన్ని పక్కకు డైవర్ట్ చేయడానికి ఒక ఛానల్, ఒక కాలువ, బీడీసీ అంటారు దీన్ని, బుడమేరు డైవర్షన్ ఛానల్. అర్థమైంది కదా? ఆ కాలువ కట్టారు. దానివలన ఏంటి యూజు? ఇక్కడ ఎగువ నుంచి వచ్చిన నీళ్లు ఇక్కడ జలాశయంలో స్టాక్ అయి ఉంటాయి కదా, ఈ నీళ్లు నిండిపోతున్నప్పుడు బీడీసీ ద్వారా మళ్ళిస్తారు, బీడీసీ ద్వారా వేరే చోటకు తీసుకువెళ్తారు. అర్థమైంది కదా? సో అలా కట్టిన తర్వాత దీన్ని ఈ బుడమేరు డైవర్షన్ ఛానల్ కూడా ఎక్కువ అయిపోతాయి కదా, నీళ్ళు ఎక్కువ అయిపోతాయి కదా, దాన్ని కృష్ణానదిలో కలిసేలాగా ఒక కాలువ ఏర్పాటు చేశారు. అది బుడమేరు డైవర్షన్ ఛానల్ నుంచి పోలవరం కాలువలో కలిపి పోలవరం కాలువ ద్వారా ఇబ్రహీంపట్నంలో పవిత్ర సంగమం, కృష్ణానది పవిత్ర సంగమం ఉంటుంది కదా, అక్కడ కృష్ణానదిలో కలిసేలాగా ఏర్పాటు చేశారు. అంటే మళ్ళీ చెప్తున్నా చూడండి, ఇక్కడ జలాశయం ఉంది, ఈ జలాశయం నుంచి బీడీసీ బుడమేరు డైవర్షన్ ఛానల్ ఉంది. ఆ ఛానల్ ద్వారా వెళ్ళిన నీళ్లు కృష్ణానదిలో కలుస్తాయి ఇబ్రహీంపట్నం దగ్గర పవిత్ర సంగమంలో. అయితే ఏ సందర్భంలో కొన్ని కండిషన్స్ ఉన్నాయి, కొన్ని కండిషన్స్ మధ్య కలుస్తాయి. ఆ కండిషన్స్ ఏమిటంటే, ఇది బుడమేరు కదా, ఇది బుడమేరు డైవర్షన్ ఛానల్ కదా, ఇది కృష్ణానది కదా, ఇది కృష్ణానది కదా, ఇక్కడ అర్థమైంది కదా, ఇది రెగ్యులేటర్, వెలగలేరు రెగ్యులేటర్ కదా, ఇక్కడ అర్థమైంది కదా. సో ఇక్కడ ఏ కండిషన్స్లో కలుస్తాయంటే, ఒకవేళ కృష్ణానదిలో 12 అడుగుల కంటే, 12 అడుగుల నీటి మట్టం కంటే ఎక్కువ నీళ్లు ఉంటే, 12 అడుగుల కంటే ఎక్కువ నీళ్లు ఉంటే బుడమేరు నీళ్లు కృష్ణానదిలో కలవవు, వెనక్కి తంతాయి, రివర్స్ వెళ్ళిపోతాయి. అంటే ఇలా రావాల్సిన నీళ్ళు ఇలా వెళ్ళిపోతాయి. అంటే ఒక లిమిట్ వరకే కట్టారు, సో అంతకంటే దాటదలే అనుకున్నారు. కానీ సో ఇక్కడ ఇది 2006లో కట్టిన ప్రాసెస్, పర్పస్, ఇది దాని ఉద్దేశం. కానీ మొన్న వరదలకు ఏమైంది, కృష్ణానది 12 అడుగులేంటి, ఎంత నీటి మట్టం వచ్చింది, ఒక అడుగు 2 అడుగులు మాత్రమే మిగిలి ఉంది, మిగిలిందంతా నిండిపోయింది కదా. కృష్ణానదే నిండిపోయినప్పుడు బుడమేరు ఛానల్ ద్వారా ఎలా మళ్ళిస్తారు? మళ్ళించలేరు కదా, మళ్ళించడానికి అవకాశం లేదు, ఎందుకంటే అక్కడ కృష్ణానదే నిండిపోయింది, రివర్స్ వచ్చేస్తున్నాయి నీళ్ళు. సో ఇలా వెళ్ళాల్సిన నీళ్ళు ఇలా తన్నుకొచ్చాయి.
అలా తన్నుకొచ్చినప్పుడు ఇటు పైనుంచి వచ్చిన నీళ్లు, పైనుంచి ఇలా నీళ్ళు వస్తున్నాయి, అవేమో జలాశయం నిండుతోంది. జలాశయం నిండితే కృష్ణానదిలోకి నీళ్ళు వెళ్ళాలి, కానీ కృష్ణానదికి నీళ్ళు వెళ్లకుండా రివర్స్ తంతున్నాయి. సో ఇంకా గత్యంతరం లేదు. ఇక్కడ ఈ రెగ్యులేటర్ ఉంది కదా, చిన్నపాటి జలాశయం ఉంది కదా, అక్కడ గేట్లు ఎత్తాల్సిందే, నీళ్లు కిందకు వదలాల్సిందే, వదలకపోతే పని అవ్వదు. సో అది అంటే జలాశయం ఒక పెద్ద ప్రాజెక్టు, నీటి ప్రాజెక్ట్ అంత జలాశయం కాదు. మీరు చూస్తే వాగుల మీద ఎటువంటి జలాశయాలు ఉంటాయండి? వాగుల మీద ఏముంటాయి చెప్పండి? చిన్న గేట్లు, చిన్నపాటి జలాశయాలు ఉంటాయి, మహా అయితే ఒక 3 4 ఉంటాయి. సో వాగుల మీద అవే కడతారు. అది ఇరిగేషన్ పరిభాషలో దాన్ని మేజర్ డ్రైన్ అంటారు. బుడమేరు, రామిలేరు, తమ్మిలేరు, తాండవ, బహుదా, ఇటువంటివన్నీ కూడా వాగులు. సో వాగులు అంటే మేజర్ డ్రైన్స్ ఇవన్నీ కూడా. సో మేజర్ డ్రైన్స్ మీద పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టరు. సో ఈ జలాశయం నుంచి ఇటు నుంచి నీళ్లు రావడం, ఇందులోకి వెళ్ళడానికి కూడా అవకాశం లేక ఇవి కూడా రివర్స్ రావడంతో ఇక్కడ కిందకు వదిలేశారు. సో ఇక్కడ కింద మళ్ళీ ఇంకో విషయం చెప్తా, ఇంకో కీలకమైన పాయింట్ చెప్తా. కృష్ణానదిలోకి నీళ్ళు వెళ్తే చంద్రబాబు గారి ఇల్లు మునిగిపోద్ది, అందుకే ఈ జలాశయం గేట్లు ఎత్తేసి కిందకి నీళ్లు వదిలేశారు అనేది కూడా కరెక్ట్ పాయింట్ కాదు. కృష్ణానదిలోకి నీళ్లు రాకుండా ఈ జలాశయం నుంచి వెళ్తే కృష్ణానది నిండిపోద్దా? కృష్ణానది అప్పటికే నిండిపోయింది కదా, చంద్రబాబు గారి ఇల్లు అప్పటికే మునిగిపోయింది కదా, వీళ్ళే చెప్తున్నారు చంద్రబాబు గారి ఇల్లు మునిగిపోయిందని చెప్తున్నారు కదా. సో కృష్ణానదికి కరకట్టలోకి ఆల్రెడీ నీళ్ళు వెళ్ళిపోయినాయి. సో ఇది వేరు, ఈ నీళ్ళు వెళ్తే కృష్ణానది నిండిపోయేంత సీన్ లేదు. కృష్ణానది నిండిపోతేనే దీనికి రివర్స్ నీళ్ళు వస్తాయి, బుడమేరు డైవర్షన్ ఛానల్లోకి రివర్స్ వస్తాయి. సో అది జరిగింది అక్కడ. సో దీని పరిధి దాటిపోయింది, పరిమితి దాటిపోయింది, ఇంకా ఛాన్స్ లేదు, అవకాశం లేదు, కాబట్టి నీళ్లు కిందకు వదిలేరు. అయితే ఇక్కడ తప్పు ఎక్కడ జరిగింది, మరి వరదలు ఎందుకు వచ్చాయని నువ్వు అంటావు అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకు వచ్చాయంటే అవి ఎత్తినప్పుడు ముందుగానే సమాచారం ఉండాలి. ఇదిగో బుడమేరు నిండిపోయింది, కిందకు నీళ్ళు వచ్చేస్తున్నాయి అని ఒక రోజు ముందో ఒక పూట ముందో అలర్ట్ చేయాల్సింది చేయలే. అది సమస్య, అది అసలైన సమస్య. ఒకవేళ ముందుగానే అలర్ట్ చేస్తుంటే ఈ ప్రాంతాల వాళ్ళని ముందుగానే పంపించేసేవాళ్ళు. కనీసం ఒక పూట పడుతుందిగా వీళ్ళందరికీ ఒక చాటింపేసి వీళ్ళందరినీ పంపించడానికి కనీసం ఒక 12 గంటలు పడుతుంది కదా. సో అలా 12 గంటల ముందో, 20 గంటల ముందో, 24 గంటల ముందో ఇదిగో బుడమేరకి నీళ్ళు ఎక్కువ వచ్చేస్తున్నాయి, పైనుంచి వచ్చేస్తున్నాయి, బీడీసీ నుంచి కూడా వెళ్ళట్లా, కృష్ణానది నీళ్ళు కూడా రివర్స్ తొంతున్నాయి, కాబట్టి మనం నీళ్ళు వదిలేయాలి తప్పదు, కాబట్టి ఆ ఏరియాని ఖాళీ చేపించండి అని ముందుగానే అనౌన్స్ చేసి ఉంటే ఇలా తప్పేది. అది ఫెయిల్యూర్. ముందుగానే చెప్పకపోవడమే ఇక్కడ తప్పు. నిన్న ఆయన డిఈ గారు నాయక్ గారు చెప్పిన మాట కూడా అదే, మేము 20 గంటల ముందుగానే మేము ఇక్కడ సమాచారం ఇచ్చాము, కానీ ఉన్నతాధికారులు పట్టించుకోలేదు అన్నాడు ఆయన.
సో ఉన్నతాధికారులు అక్కడ రెస్పాండ్ అవ్వలేదు, అది తప్పు. అంతే తప్ప గేట్లు ఎత్తేయడము, గేట్లు ఎత్తకపోతే చంద్రబాబు గారి ఇల్లు ఎక్కడ, చంద్రబాబు గారి ఇల్లు ఎక్కడ, బుడమేరు ఎక్కడ, వెలగలేరు హెడ్ రెగ్యులేటరు, సో ఎక్కడ బీడీసీ బుడమేరు డైవర్స్ ఛానల్. సో దానికి తోడు ఇంకా ప్రమాదం ఏం జరిగింది, గేట్లు ఎత్తడంతో సహా గండ్లు పడ్డాయి. గేట్లు ఎత్తారు కదా, అలాగే మూడు చోట్ల గండ్లు పడ్డాయి. ఆ గండి పడడం వల్ల ఇంకా కొట్టుకెళ్ళిపోయింది అనమాట. సో మీకు ఇప్పుడు మ్యాప్లో ఒకసారి క్లియర్గా చూడండి. ఇదిగోండి, ఈ పర్పుల్ కలర్లో ఉన్నదేమో బుడమేరు వాగు, ఈ రెడ్ కలర్లో ఉన్నదేమో పోలవరం కాలువ. ఇక్కడ ఉంది చూసారా వెలగలేరు. ఈ వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ దగ్గరేమో, ఈ వెలగలేరు రెగ్యులేటర్ దగ్గరేమో బీడీసీ ఒకటి ఏర్పాటు చేసి పోలవరం కాలువ ద్వారానే నీళ్ళేమో కృష్ణానదిలోకి వెళ్ళేలాగా చేశారు. ఇబ్రహీంపట్నం దగ్గర ఇదిగో ఇది కృష్ణా రివర్ ఉంది చూసారా, ఈ కృష్ణా రివర్ ఇలాగ వెళ్తుంది, పోలవరం కాలువ ఇలాగ వస్తుంది. ఇక్కడ ఇబ్రహీంపట్నంలో పవిత్ర సంగమం అని ఉంటుంది, అక్కడ కృష్ణానదిలో నీళ్లు కలుస్తాయి. అర్థమైందా? ఈ కృష్ణానది ఎక్కడ, ఎక్కడ చంద్రబాబు నాయుడు గారి ఇల్లు? సో దానికి దీనికి సంబంధం లేదు. సో ఇక్కడ నీళ్లు పరిధి మించిపోయాయి కాబట్టి నీళ్లు కిందకు వదిలేరనమాట. సో అదొకసారి అర్థం చేసుకోవాలి. కొన్ని ఇరిగేషన్ పరిభాషలో ఇంకా అంటే దీని మీద అడ్డగోలు వాదన. అంటే ఇక్కడ చంద్రబాబు గారు ఇల్లు మునిగిపోద్ది కాబట్టి బుడమేరు నీళ్ళు వదిలేశారంటే అది కాదు, తప్పనిసరి పరిస్థితి. నిండిపోయింది, ఇంకా తప్పదు, నిండిపోయింది. దానికి ఆల్టర్నేటివ్ ఉన్న మార్గంలో కూడా నీళ్లు వెళ్ళట్లేదు కాబట్టి కిందకు వదలాలి. కిందకు వదలడానికి ముందే ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సింది ఇవ్వాల, అలా ఇవ్వకపోవడం తప్పు. అలా కిందకి వెళ్ళిపోయినాయి అనమాట. సో అంతకుమించి ఇంకా అర్థమైనట్టు ఎవరు చెప్పలేరు. వీలైతే చాలామంది చేశారు, వీలైతే చూడండి, లేదా వీలైతే దగ్గర ఉన్న వాళ్ళు ఒకసారి వెళ్ళి స్టడీ చేయండి, ఒక కమిటీ వేసుకోండి, ఒక నిపుణుల బృందం వేసుకోండి, వెళ్ళి చూడండి. Thank you.